పిఠాపురం రథాలపేట సెంటర్ అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ చిత్రపటానికి అవమానం జరిగిందంటూ దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో PV Rao Mala Mahanadu, Bahujan Samaj party, communist పార్టీల నాయకుల ఆధ్వర్యంలో పాడా పీడీకి అంబేద్కర్ చిత్రపటానికి జరిగిన అవమానంపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పివి రావు మాల మహానాడు జిల్లా కార్యదర్శి కొంగు నూకరాజు, బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు మీడియాతో మాట్లాడుతూ, అంబేద్కర్ భవనంలో ఏ కార్యక్రమం జరిగినా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం ఆనవాయితీ. కానీ గతంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో అది జరగలేదు సరికదా చిత్రపటాన్ని లోపల గదిలో పెట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. భవనంపై అంబేద్కర్ పేరు రాయకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అంబేద్కర్కి ఇటువంటి అవమానాలు జరిగేలాగా నాయకులు వ్యవహరిస్తున్నారని, జరిగిన విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేలంగి వెంకటేష్, శాఖ రామకృష్ణ, కండపల్లి సుబ్బారావు, మహేంద్రాడ సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
మన డిప్యూటీ సీఎం గారు పిఠాపురంలో ఉన్న ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పిఠాపురంలో ఒక రెండు సంవత్సరాల క్రితమే మన అంబేద్కర్ భవనం కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక నెల రెండు నెలల క్రితమే మన దూల సంత కూడా శుభ్రం చేయడం జరిగింది. అక్కడ దూల సంత దగ్గర పశువుల సంత, పిఠాపురం పశువుల సంతని పెద్ద బోర్డు పెట్టారు. కానీ రెండు సంవత్సరాల క్రితం కట్టినటువంటి అంబేద్కర్ భవనానికి ఈ రోజు వరకు కూడా అంబేద్కర్ భవనం అనే పేరు పేరు పెట్టడం లేదు, పెట్టడం జరగలేదు కూడా. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు కానీ పునరావృతం
పిఠాపురం రథాలపేటను ఆనుకుని ఉన్న అంబేద్కర్ భవన్ ఏదైతే ఉందో అది రెండు సంవత్సరాల పాటు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇంతవరకు కూడా ఏ అధికారులు కానీ ఏ ప్రభుత్వం కానీ అక్కడ అంబేద్కర్ భవనం అని పేరు మాత్రం భవనం అయితే కట్టారు కానీ పేరు పెట్టడం మర్చిపోయారు. కాబట్టి అలాంటి మహానుభావుడు కట్టి పేరు మీద కట్టించిన భవనానికి పేరు పెట్టకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా అందులో కార్యకలాపాలు రాజకీయ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. ముందుగా అంబేద్కర్ ని గౌరవించి ఏ కార్యకలాపాలు చేసినా కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ అంబేద్కర్ భవనం అని అక్కడ మీటింగ్ పెట్టి ఆయన పూలమా ఆయన ఫోటోకి పూలమాల కూడా వేయకుండా ఆ కార్యక్రమాలు జరిపించ జరిపించకపోవడం అనేది ఆయన అవమానపరిచినట్టని మేము దళిత సంఘాలుగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. అక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేయాలి. గౌరవప్రదంగా ఆ అంబేద్కర్ భవనం నిర్మించారు కనుక ఆ గౌరవప్రదంగానే జరగాలని మేము దళిత సంఘాలుగా అధికారులకి రాజకీయ నాయకులకి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కండవల్లి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈ రోజు పీడీ ఆఫీస్ కి పడా ఆఫీస్ కి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. కారణం ఏంటంటే మన పంతొమ్మిదో తారీఖున పోయిన బుధవారం నాడు రైతులకి డబ్బులు పడుతున్నాయని చెప్పేసి ఆ రైతులు ఖాతాలో డబ్బులు జమ చేయలేకని చెప్పేసి అంబేద్కర్ భవనంలో మీటింగ్ గవర్నమెంట్ అధికారులు పెట్టడం జరిగింది. అక్కడికి చాలా మంది రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది. వచ్చి అంబేద్కర్ భవనంలో ఫోటోకి దండ వేయకుండా అంబేద్కర్ ఫోటోని తీసి పక్కన పారేశారు. ఎవరు పారేశారో ఏంటని చెప్పేసి నాకు తెలియగానే నేను అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని చూపించి, ఎవరో ఇక్కడ అధికారులు మీటింగ్ పెట్టిన ఆరంభించిన అధికారులు ఎవరంటే మాకు తెలియదు మాకు తెలియదు ఆ ఫోటో మేము తీయలేదన్నారు. ఆ వేళ నేను మీరు తీయకపోతే ఎవరు తీశారు, రాజకీయ నాయకులు తీశారని చెప్పేసి కొంతమందిని హెచ్చరించడం జరిగింది. ఆ వేళ చెప్పాను, ముందు ఇమ్మీడియట్ గా ఆ వేళ జరిగిన అంబేద్కర్ జరిగిన అపమానాన్ని మీరు దాని మీద పాలాభిషేకం చేసి అక్కడ స్థిరమైన ఫోటో పెట్టి అక్కడ మంచిగా పేరు పెట్టి మీరు దీన్ని శుభ్రం చేయకపోతే మాత్రం తీవ్రంగా ఖండిస్తామని ఆ వేళ ఇచ్చాము. ఆ వేళ నుంచి ఇవాళ దాకా కూడా తెలియలేదు. అందుకనే పీడీ ఆఫీస్ పడ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ అవ్వడం జరిగింది.
పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పోయిన బుధవారం ప్రభుత్వ అధికారులు అక్కడ ఒక కార్యక్రమాన్ని రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసే కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. మరి అంబేద్కర్ భవనంలో పిఠాపురం ఆ యొక్క కార్యక్రమంలో చూసినట్లయితే మరి ఏ ప్రోగ్రాం చేసినా మరి అంబేద్కర్ భవనం కాబట్టి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి గౌరవించుకుని మరి భారత రాజ్యాంగ నిర్మాత మరి ఆయన్ని స్మరించుకుంటూ ప్రోగ్రామ్ని చేయవలసిన బాధ్యత ఉంది. కానీ ఆ విధంగా చేయకపోగా అంబేద్కర్ చిత్రపటాన్ని ఒక మూలన కుర్చీలో తలకిందులుగా పడేసి నిర్లక్ష్య ధోరణితో అవమానించడం జరిగింది. మరి స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, పాడవాళ్ళు ఉన్నారు, ఎంత తెలియదు. మరి అధికారులు ఆ విధంగా రూపకల్పన చేయాలి. లేదంటే మేము ఈ యొక్క ఏదైతే ఉద్యమం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరడం అవుతుంది. ఈరోజు ఈరోజు పాడా ఆఫీసులో గ్రీవెన్సల్లో మేమందరం మరి బిఎస్పీ, తీవ్ర మాల మహానాడు, దళిత సంఘాలు అందరం కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.